నమస్కారం భాస్కర్ గారు అదేమిటండి పెద్దవారు మీరు నాకు నమస్కారం పెట్టడం పెద్దవాడిని ఏళ్ళు రాగానే సరే ఆ లెక్కన తాడి చెట్టు తొంభై ఏళ్లు బతుకుతుంది మీతో కాస్త పనిపడింది అలా మీ గదిలోకి వెళ్దామా పర్వాలేదండి చెప్పండి అది నచ్చకుతారు ఎందుకండి చెప్పండి మరేం లేదండి మా మూడో అమ్మాయి కూడా రజిస్టర్ అయింది చుట్టుపక్కల వాళ్ళకి దగ్గర వాళ్ళకి భోజనాలు పేరంటే కాస్త ఘనంగా చేయాలని మా ఆవిడ మీకు ఎంత తప్పు కావాలి చూడండి ధర్మారావు గారు మీ ఆదాయం ఖర్చుల గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను మీ అమ్మాయికి శుభకార్యం చేయడం అవసరమే కానీ అదేదో లాగా దానికోసం అప్పులు చేయడం ఆ అప్పులు తీర్చలేక కనీసం వడ్డీ కూడా కట్టలేక ప్రతిరోజు నరకం అనుభవించడం మంచి పనేలా చెప్పండి పోనీ మీకున్నది ఒక్క అమ్మాయి మీరు హై లెవెల్లో అప్పు చేసినా పర్వాలేదు కానీ మీకు నలుగురు కోట్లు ఈ ఆడంబరాలు ఆర్భాటాలు ఎందుకు చెప్పండి ధన్యవాదండి డబ్బు ఖర్చు అవుతుందని ఏ వేడుక చేసుకోబోతే నలుగురు ఏమనుకుంటారు అదిగో అదే మీరు ఒక్క విషయం మర్చిపోతున్నారు మనం మర్చితలేదు వాళ్ళు మన పరిస్థితి ఏమిటో మనం తెలుసుకోకుండా ఎంతసేపు నలుగురు ఏమనుకుంటారు నలుగురు ఏమనుకుంటారని మనల్ని మనమే అప్పుల్లో ముంచేసుకుంటాం ఈ ఉపన్యాసాలన్నీ ఎందుకండి మీ దగ్గర లేదని ఒక్క మాట చెప్పేకోలే మేము ఇంకెక్కడ చూసుకుంటాం ఇప్పుడు మీరు మెప్పు కోసం అప్పు చేసి పప్పు కూడా తినాలో చెప్పండి వాళ్ళు అలా వెళ్ళిపోయారు నేనెమన్నా తప్పు మాట్లాడానని మాలాంటి వాళ్ళకి అబద్ధాలు చేర్ణమనేంత సులభంగా నిజాలు చేర్ణం కాదు నువ్వు చెప్పిన దాంట్లో ప్రతి మాట ప్రతి అక్షరం